హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా అండి. క్యారెట్ హల్వా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అనేది వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, కిస్మిస్ అలానే జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లో క్యారెట్ అండి, నేను పావు కేజీ దాకా క్యారెట్ అనేది తీసుకున్నాను. నేను మిక్సీ పట్టుకున్నాను, మీరు తురుముకుంటే తురుముకోవచ్చండి. నేను ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకుంటే ఇలా అనేది మిక్సీ పట్టుకోండి. నెయ్యిలో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలండి. బాగా మనకి పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా అనేది క్యారెట్ ఫ్రై చేయండి. పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు పాలండి, 2 కప్స్ దాకా నేను పాలు అనేది తీసుకున్నాను. 2 కప్స్ దాకా పాలు తీసుకొని బాగా మీడియం ఫ్లేమ్ మీద దగ్గరకు అయ్యేదాకా మగ్గనియండి. ఇలా మగ్గిన తర్వాత అరకప్పు అండి, అరకప్పు దాకా పంచదార అనేది తీసుకొని పంచదార కూడా వేసుకొని బాగా ఒక 5 మినిట్స్ దాకా ఇలా చూసారా, మనకి ఇలా దగ్గరికి రావాలి. ఇలా దగ్గరకు వచ్చేదాకా మనం అనేది ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత జీడిపప్పు అండ్ అలానే కిస్మిస్లు వేసుకొని మరొక 2 నిమిషాలు అనేది కలిదిప్పుకోవాలండి. ఇలా బాగా కలిదిప్పుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. క్యారెట్ హల్వా సర్వ్ చేసేసుకుందాం. ఒక గిన్నెలోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. Simple and tasty carrot halwa ready. చూసారా, ఎంతో టేస్టీగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అబ్బా, ఎంత టేస్టీగా ఉందంటే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Bye friends.